హాయ్ అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? షార్ట్ వీడియోలో చెప్పాను కదా, అది ఫిఫ్టీ రూపీస్ నోట్ మీద ఉండే స్టోన్ చారెట్, అది రథము, అది చూపిస్తాను, ప్లస్ విఠల టెంపుల్ అనేసి. సో ఇదండి క్లియర్ వీడియో మొత్తం ఎక్స్ చూపిస్తాను. సో ఫస్ట్ మనం ఎంటర్ అవ్వగానే ఇలా ఉంటుందండి. సో ఇక్కడ విఠల టెంపుల్ కూడా పైన గోపురము ప పగిలిపోయిందండి. సో ఇట్లానే ముందుకు వస్తే ఇదే అండి చారెట్. సో ఇది కూడా అదంతా కొంచెం మధ్య మధ్యలో చీలినట్టు అయ్యింది. సో అందుకనే లోపలికి ఎవరు దాన్ని టచ్ చేయడానికి అలవ్ లేకుండా ఇలా చుట్టూరా చెక్కల్లాగా పెట్టేశారు. సో మనం ఇక్కడ బయట నుంచే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవచ్చు. సో హంపీలో ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ మనకైతే వీడియో ఫోటో తీసుకోవచ్చండి, అవైలబుల్ ఉంది. ఓన్లీ విరూపాక్ష లోపల గర్భగుడిలో తప్ప మిగతా చోటంతా వీడియోస్ తీసుకోవచ్చు. ఇక్కడ ముందు ఎలిఫెంట్స్ కూడా కొంచెం డ్యామేజ్ అయిందండి. సో అందుకనే ఇలా చెక్కలు కట్టేశారు. సో అందరు ముట్టుకుంటే అది ఇంకా పడిపోతుంది అనేసి. సో విఠల టెంపుల్ లోపలికైతే ఎవరిని అలౌ చేయట్లేదండి. లోపల అవి స్తంభాలు అవంతా ది పడిపోయే డ్యామేజ్ స్టేజ్కి వచ్చాయనేసి ఎవరి మీద అయినా పడతాయేమో అన్నట్టు. సో లోపలికి ఎవరిని అలౌ చేయట్లేదు. అక్కడే మ్యూజికల్ పిల్లర్స్ కూడా ఉన్నాయండి. సో మనం ఎప్పుడైనా మీరు two days one day plan చేసుకుంటే ఇక్కడికి వచ్చేయచ్చు వీకెండ్స్లో. చాలా అంటే చాలా ఆర్కిటెక్చర్ బాగుందండి. మన రాజుల కాలంలో ఎలా ఉండేది, వాళ్ళు సభలు, ఇది వచ్చి రాజుల కాలంలో సభలు ఉంటాయి కదా అదండి. సో లోపల అక్కడ నిలుచుకునేవారంట రాజు. ఇది కూడా విఠలా టెంపుల్లోనే ఉంది. ఆర్కిటెక్చర్ అంటే చాలా బాగుందండి. మన పాతకాలంలో అంతా రాళ్ళతోనే కట్టారు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి హంపీలో. మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే బెంగళూరు నుంచి ట్రైన్కి అలా వచ్చి, సో అది మేము ఎలా వచ్చాము, ఎలా వస్తే ఈజీగా అవుతుంది, సో ఎలా స్టే అవంతా నేను ఇంకో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇది వచ్చి విఠలా టెంపుల్ ప్లస్ అది రథము ఎలా ఉన్నాయో ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా చేయండి. సో దీంట్లో వచ్చి చాలా వరకు ధ్వంసం చేసేసారండి. అప్పటి రాజులు ఎవరో ధ్వంసం చేశారంట. సో అక్కడున్న గైడ్ వాళ్ళు చెప్తున్నారు. ఇది వచ్చి పెద్ద గుడి అండి. సో లోపలికైతే ఎవరిని అలో చేయట్లేదు, అది పడిపోయే స్టేజ్లో ఉన్నాయనేసి. ఇదండి ఇవాళ వీడియో. ఫుల్ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.